Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్ చూసుకున్నట్లయితే భాగ్యం ఆనందరావుతో, నా మెరిసినంత జుట్టంత లేదు ఆ నర్మదా వయసు, దాని ఉడత ఊపులకు నేను బెదురుతానా, ఆ పిల్లను ఊది పారేస్తా అని భర్తతో అంటుంది భాగ్యం. ఇక వాళ్ళని వెంబడిస్తున్న నర్మద, చూసావా ప్రేమ, మాకు బోలెడన్ని కార్లు ఉన్నాయి అని బిల్డప్ ఇచ్చారు కదా, వాళ్ళు ఎలాంటి బైక్పై వెళ్తున్నారో చూసావా అని అంటుంది. అవునక్క, వల్లి పెళ్లి విషయంలో ఇంత కుట్ర చేసి పెళ్లి చేశారంటే ఏదో పెద్ద ప్లానే వేసుంటారు అని అంటుంది ప్రేమ. ఖచ్చితంగా మన కుటుంబాన్ని ముంచేసే ప్లానే వేశారు, వాళ్ళ బండారాన్ని కాసేపట్లో బయట పెట్టేస్తాం కదా, వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు అని అంటుంది నర్మద. అటు ఆనందరావు, ఏవండి ఆవిడ గారండి, మీరు ఆ నర్మదాన్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నారండి. వామనుడి చేతిలో బలి చక్రవర్తి బలైపోయినట్లు ఆ పరిస్థితే మీకు వస్తుందేమోనండి. కాబట్టి చిన్న పామైనా సరే పెద్ద కర్రతోనే కొట్టాలి అని అంటారు. ఆ కొడతా కదా అని అంటుంది భాగ్యం. ఇంతలో వాళ్ళ బైక్కి ఇంకో బైక్ అడ్డు వచ్చేయటంతో గుద్దేస్తాడు ఆనందరావు. అక్కడ చాలా గొడవ అవుతుంది. అయితే అద్దం నర్మదా మరియు ప్రేమను చూసేస్తుంది భాగ్యం. ప్రేమ నర్మదాలో మాట వేసి గోడ వెనుక దాక్కోటాన్ని కనిపెట్టేస్తుంది భాగ్యం. అమ్మని నన్నే ఫాలోయింగ్ చేస్తారా, ఏదో ఒకటి చేయాలి అని వెంటనే వాళ్ళ ఆయనతో ఇక్కడి నుంచి మనం వెంటనే పారిపోవాలి, వెనక ప్రేమ మరియు నర్మదా మనల్ని ఫాలో అవుతున్నారు, మీరు అటువైపు వెళ్ళండి, నేను ఇటువైపు వెళ్తాను అని ఇద్దరు కూడా చెప్పి తప్పించుకుందామని అక్కడే బైక్ని పడేసి వెళ్తూ ఉంటారు. అటు భాగ్యం ఇటు ఆనందరావు ఇద్దరు విడిపోయి తలో వైపు పరుగు తీస్తూ ఉండగా మరోవైపు ప్రేమ మరియు నర్మదాలు ఇద్దరు కూడా వీరిద్దరినీ వెతుకుతూ ఉంటారు. ఇక భాగ్యం ఆనందరావుతో ఇలా అంటుంది, నేను ఇచ్చిన వార్నింగ్కి నోరు మూసుకుని ఉంటుందేమో అనుకున్నా, కానీ చిరుతపులిలా వెంటాడుతుంది, ఇక వదిలిపెట్టేది లేదు. ఆ నర్మదా కూరల్ని పీకేస్తా, నెత్తికెక్కిన కళ్ళ నేల మీదకు వచ్చేటట్లు చేస్తా పద అంటూ భర్తను తీసుకుని వెళ్ళిపోతుంది భాగ్యం. ఇటు నర్మదా మరియు ప్రేమలు కూడా వెనుతిరుగుతారు. ఇటు చందు పది లక్షల అప్పు కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న ముందు దోషిగా నిలబడాల్సి వస్తుంది. రేపటిలోగా పది లక్షలు ఇవ్వకపోతే ఆ సీటు వదిలిపెట్టడు. ఇక నాకు మరో దారి లేదు, ఆ అప్పు తీర్చలేను, నాన్న ముందు దోషిగా నిలబడలేను, కాబట్టి నా ప్రాణాలను తీసుకోవటమే నాకు మిగిలిన దారి అని టీ షాప్ దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చందు మరియు సాగర్లు అటుగా వచ్చి చందుని చూసి ఆగి పలకరిస్తారు. ఏంట్రా అన్నయ్య ఇలా ఉన్నాం అని ధీరజ్ మరియు సాగర్లు అడుగుతారు. ఏం లేదు అని మాట దాటేస్తాడు చందు. దాంతో ధీరజ్, ఏదైనా ఉంటే చెప్పు అన్నయ్య, మేమేదైనా ప్రాబ్లం వస్తే మన ముగ్గురం సాల్వ్ చేసుకుంటాం కదా, ఇప్పుడైనా నువ్వు చెప్పరా అని బ్రతిమలాడతారు ధీరజ్ మరియు సాగర్లు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే నీలో నువ్వే దాచుకుని చాలా బాధపడుతూ ఉంటావు తప్ప చెప్పవు. మాకు ఏదైనా సమస్య ఉంటే అన్నయ్య నీతోనే కదా చెప్పుకుంటాం, మరి నువ్వెందుకురా మాకు చెప్పుకోవు, నీలో నువ్వే దాచుకుంటావు, ప్లీజ్ అన్నయ్య చెప్పరా నీ సమస్య ఏమిటో అని అడుగుతారు ధీరజ్ మరియు సాగర్లు. దాంతో చందు, రే ప్రాబ్లం ఏమీ లేదు, నాకు ఏదైనా సమస్య వస్తే మీతో కాకుండా ఎవరితో షేర్ చేసుకుంటాను, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, తర్వాత మాట్లాడుకుందాం అని మాట దాటేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వీడు ఏదో దాస్తున్నాడురా, ఏదో సమస్యతో బాధపడుతున్నాడు, మనకి చెప్పడం లేదు అని అంటాడు సాగర్. పెద్దోడి సంగతి సరే కానీ నీ సంగతి ఏమిటి? వదినతో బాగానే ఉంటున్నావా? మీ మధ్య గొడవలేం లేవు కదా అని అడుగుతాడు ధీరజ్. అబ్బే అవేం లేవురా, మేము బాగానే ఉన్నాం అని అంటాడు సాగర్. ఏంటన్నయ్య అంతా బాగానే ఉందని ఫేస్ అలా పెట్టావు? వదిన నీకు నర్తనశాల సినిమా కలస్కోప్ చూపిస్తుందా ఏంటి అని అంటాడు ధీరజ్. అంత లేదు, మీ వదినకి నేనంటే ప్రాణం, నాతో మాట్లాడకుండా ఒక క్షణం కూడా ఉండదు. అయినా నాపై కోప్పడే సీన్ మీ వదినకి లేదురా అని కోతలు కోస్తాడు సాగర్. ఇంకా ఆ తర్వాత నీ సంగతి ఏంటి, ప్రేమతో బాగానే ఉంటున్నావా, దర్జాగా ఉంటున్నావా అని చెప్తుంటే అప్పుడు ధీరజ్, హా నేను చాలా దర్జాగా ఉంటాను, నేను ఏది చెప్తే అదే చేస్తుంది తను అంటూ చాలా గొప్పలు చెప్తాడు. ఇక ధీరజ్ సైకిల్పై వెళ్తూ ఉంటే ప్రేమ నడుచుకుంటూ వెళ్తుంది. అయ్యో పాప నడుచుకుంటూ వెళ్తుందేమిటి అని ప్రేమ దగ్గరకు వస్తాడు ధీరజ్. అయితే అడిగిన ప్రతిదానికి వెటకారంగానే సమాధానం ఇస్తుంది ప్రేమ. నీ వెధవ వెటకారాలు ఆపి సైకిల్ ఎక్కు డ్రాప్ చేస్తా అని అంటాడు ధీరజ్. ఏం అవసరం లేదు, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు సైకిల్ ఎక్కించుకుంటున్నానంటూ కుళ్ళు పొడుస్తావు, నీకు దండంరా బాబు అని అంటుంది ప్రేమ. నీకేంట్రా సంబంధం, నీ పని నువ్వు చూసుకో అని అంటుంది ప్రేమ. ఆ భగవంతుడు నీకు ఇంత జ్ఞాపశక్తి ఇచ్చాడంటే గుండు సూదితో గుచ్చి గుచ్చి చంపుతున్నావు, నీతో వాదించే ఓపిక నాకు లేదు, కానీ వచ్చి సైకిల్ ఎక్కు, నువ్వు నడుచుకుంటూ వెళ్తుంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది, నోరు మూసుకొని ఎక్కు అని అంటాడు. దాంతో ప్రేమ అయితే సైకిల్ తొక్కకుండా నెట్టుకుంటూ వెళ్ళు, ముందు ఎక్కితే పొరపాటున టచ్ అయితే కావాలనే టచ్ చేశానని అంటావు, నీతో మాటలు అనిపించుకోలేను, నెట్టుకుంటూ తీసుకుని వెళ్తాడు ధీరజ్. ఇక అలా వెళ్తూ ఉండగా మరోవైపు సాగర్ చూస్తాడు. ఏంట్రో ఈ చిన్నోడ నా ముందు కోతలు కోసి ఇప్పుడు నెట్టుకుంటూ వెళ్తున్నావా అని నవ్వుకుంటాడు. మరి illu illalu pillalu serial గురించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.